India versus South Africa third ODI match review. Review కంటే ముందు మామ విరాట్ కోహ్లీ గురించి చెప్పాలి. ఈ సిరీస్లో, ఆస్ట్రేలియా సిరీస్లో back to back duck out అయ్యాడు. ఈవెన్ అందులో ఒకటి గోల్డెన్ డక్అవుట్. విరాట్ కోహ్లీ పని అయిపోయింది. ఇంకా ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అని చాలా మంది అంటూ ఉన్నారు. అలా బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్లు అయిన తరువాత ఆస్ట్రేలియా సిడ్నీలో 74 రన్స్తో తన రూపమేంటో చూపించేశాడు. కానీ తన విశ్వరూపాన్ని చూపించాలని సౌత్ ఆఫ్రికాని టార్గెట్ చేసేసాడు మామ. First match century, second match century, third match కూడా 60+ runs not out. అంటే బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్ అయిన తర్వాత వరుసగా 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలతో ర్యాంపేజ్ ఇన్నింగ్స్. విరాట్ కోహ్లీని చూస్తుంటే 2025లో విరాట్ కోహ్లీని చూసినట్టు లేదు ఇప్పుడు. ఆ నో లుక్ షాట్ ఇవన్నీ గమనిస్తుంటే 2016లో ఉన్న వింటేజ్ విరాట్ కోహ్లీ is back. ఇంకా రోహిత్ శర్మ విషయంకి వస్తే 20,000 రన్స్ చేసేసిండు మామ. ఆ 20,000 రన్స్ చేసిన వెన్యూ ఎక్కడా అంటే రోహిత్ శర్మ యొక్క మదర్ టంగ్ తెలుగు అండ్ అలాగే వాళ్ళ మదర్ది వైజాగ్. అంటే 20.